ఏదైనాప్పటికీ రాజకీయంగా పునర్జర్ంచి రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞప్తి తీసుకుని వచ్చి ఈరోజు స్థాయిలో విడిచిపెట్టినప్పటికీ మీ అందరినీ కూడా అందరికీ అలా పాదవాదం చేయాలన్నప్పటికీ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకుల మీరంతరం స్థాయి నుంచి భవిష్యత్తు నుంచి ఈ స్థానాన్ని స్థాయిలో నించో పెట్టి నాకు ఈ స్థానం కల్పించారు మరి మీరు అందరూ కూడా తప్పకుండా భరతులు కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారు కానుక మీ అందరి ఉంది ఎక్కడన్నా చిన్న చిన్న గ్రామాల్లో చిన్న చిన్న ఇబ్బందులు సర్దుకుపోయేటువంటి విధంగా అవసరమైనప్పుడు అందరం కచ్చి కూర్చొని నిర్ణయాలు తీసుకున్నాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది నా నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా ఉన్నా మీరు ఎప్పుడు కూడా ఈ గుండలో నా గుండలో పిల్లు